Rebel star Prabhas basic గానే ఈ డార్లింగ్ అంటే అందరికీ ఇష్టం. తనతో పరిచయం అయితే తోటి హీరోలే కాదు హీరోయిన్లు కూడా తనను మర్చిపోలేరు. అలాంటి ఈ హీరోకి ఇప్పుడు deepika padukone హ్యాండ్ ఇస్తోంది. kalki మూవీ రిలీజ్ టైం దగ్గర పడుతుందంటే ఇప్పుడు సరిగ్గా తను షాక్ ఇస్తోంది. kalki సీక్వెల్ కి మాత్రం తను గ్రీన్ సిగ్నల్ ఇస్తోంది. ఎందుకు? Take a look.
Kalki two eight nine eight A D movie May తొమ్మిదిన రావడం పక్కా అయింది. ఈ మూవీ విజువల్ ఎఫెక్ట్స్ బాగాలేకపోతే రిపేర్లు చేస్తారు, దాంతో విడుదల వాయిదా అన్నారు. కానీ గ్రాఫిక్స్ పనులను చూసి సాటిస్ఫై అయిన డైరెక్టర్ nag ashwin kalki రిలీజ్ పనులు షురూ చేశాడు. సో kalki వాయిదా ఛాన్సే లేదు. కాకపోతే ఈ మూవీ రిలీజ్ టైం దగ్గర పడుతోంది. ఇంతలో కొత్త టెన్షన్ షురూ అవుతోంది. పెండింగ్ సాంగ్ షూటింగ్ పూర్తి కావాల్సిన టైంలో deepika padukone kalki టీంకి హ్యాండ్ ఇస్తోంది. kalki రిలీజ్కి ఇంకా రెండు నెలలు కూడా టైం లేదు. అలాంటిది ఇప్పుడు ప్రమోషన్స్ పెంచాల్సిన టైంలో deepika padukone నో చెప్తోంది. తను kalki ప్రమోషన్స్ కు దూరంగా ఉండబోతోంది. కారణం తను తల్లవడమే. ప్రెగ్నెంట్ అయిన తను సెప్టెంబర్లో ప్రసవించబోతోంది. పెళ్లైన ఐదేళ్లకు తల్లైన దీపిక ఇంటి పట్టునే ఉండబోతోందట. ప్రెగ్నెంట్ గా ఉన్న టైంలో ప్రయాణాలు చేయకూడదు కాబట్టి kalki ప్రమోషన్ కోసం రాష్ట్రాలు తిరగడం తన వల్ల కాదు. అదే విషయం తేల్చేసిన తను కొత్త సినిమాలకు సైన్ చేయడం ఆపేసింది. కాకపోతే kalki టూలో జాయిన్ అవుతానన్న దీపిక ప్రస్తుతం వచ్చే నెల నుంచి పూర్తిగా ఇంటికే పరిమితం కాబోతోంది. సెప్టెంబర్లో డెలివరీ అయిన మూడు నెలలు కొన్ని ఫార్మాలిటీస్ కోసం తల్లిగా కనీసం పాపతో ఏడాది టైం స్పెండ్ చేశాకే మళ్లీ సినిమాల్లోకి వస్తుందట. సో అప్పటి వరకు సెలవు.